నమస్తే, నేను మీ వాసాల లక్ష్మణ. గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన బతుకమ్మ చీరల గురించి ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారో ఒకసారి విందాం ఇట్లా. దీని తర్వాత మనం కూడా మాట్లాడుకుందాం.
బతుకమ్మ చీరలలో జరిగిన అవినీతి మీద కూడా బతుకమ్మ చీరలు చేనేత కార్మికులకు పని కల్పిస్తున్నాం అంటే బతుకమ్మ ఒక సెంటిమెంట్ తెలంగాణ ఆడబిడ్డలు, ఆ సెంటిమెంట్ కూడా దోపిడీకే ఉపయోగించుకున్నారు.
ఇవాళ చేనేత కార్మికుల పేదరికాన్ని కూడా కమిషన్లకు ఉపయోగించుకున్న సన్నాసి దరిద్రుడు చవట ఎవడన్నా ఉన్నాడంటే అది కేటీఆర్ అని చెప్పి చెప్పక తప్పదు. ఇక్కడ సిరిసిల్లలో ఇచ్చిన వాళ్ళు కూడా దొంగ నోట్ల మార్పిడి చేసిన ఇద్దరు ఏజెంట్లకు, దొంగ నోట్ల మార్పిడి చేసిన ఇద్దరు ఏజెంట్లకు ఈ చీరల వ్యాపారం ఇచ్చిండు తప్ప చేనేత కార్మికులకు వచ్చిందేంది, కడుపు నిండిందేందో ఒక్కసారి ఆలోచన చెయ్యండి అని చెప్పి మిత్రులను అడుగుతున్నా. ఇవాళ చేనేత కార్మికుల పేదరికాన్ని కూడా కమిషన్లకు ఉపయోగించుకున్న సన్నాసి దరిద్రుడు చవట ఎవడన్నా ఉన్నాడంటే అది కేటీఆర్ అని చెప్పి చెప్పక తప్పదు.
ఇది స్వయంగా ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో ప్రస్తావించారు. తర్వాత ఇక్కడ వేములవాడలో, సిరిసిల్లలో జరిగిన మీటింగ్లో కూడా ఆయన చెప్పడం జరిగింది. చెప్పినప్పుడు మనం కూడా దీనిపైన చాలా సీరియస్గా తీసుకొని గతంలో మనం పత్రికా ప్రకటన కూడా వేయడం జరిగింది, అదేందో తీద్దామని. మనం బిజీ ఉండడం వల్ల దాని వైపు దృష్టి పెట్టలేదు. ఈ బతుకమ్మ చీరల అంశం గురించి మిత్రులారా, గతంలో మనం ఆ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా చాలాసార్లు ప్రస్తావించడం కూడా, ఏం జరుగుతుంది అసలు, ఈ నేత కార్మికులకు నేరుగా రావడం లేదు, నేత కార్మికుల జీవితం అట్లే ఉన్నది అని దాని మీద దృష్టి పెట్టడం. కాకపోతే స్వయంగా ముఖ్యమంత్రి గారే మాట్లాడారు కాబట్టి ఏంది అనేటువంటి అంశం మీద మేము గత కొన్ని రోజులుగా దీని మీద ఆలోచించే ప్రయత్నం చేస్తున్నాం. మరి ముఖ్యంగా మొన్న మన కేటీఆర్ గారు, సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీఆర్ గారు సిరిసిల్ల సంబంధించినటువంటి వస్త్ర వ్యాపారుల మీటింగులో, నేను సంవత్సరానికి 350 కోట్లు ఇచ్చినా మీకు రాజకీయాలు ఎందుకు అంటే, ఆయన మాట ఎట్లుందంటే, నేను 350 కోట్లు ఇచ్చినా మీరు రాజకీయాలు ఎందుకు, మీరు నా దగ్గర బానిసలుగా బతకాలి అనేటువంటి విధంగా మాట్లాడండి కేటీఆర్ గారు. దాని విషయం కూడా ఒకసారి మాట్లాడుకుందాం. నేనేమంటున్నా అంటే, సంవత్సరానికి 350 కోట్లు 2016 లేదా 17 నుంచి 2023 వరకు, మరి ఈ 350 కోట్ల రూపాయలు వస్తే ఇక్కడ నేత కార్మికుల జీవితాలు బాగుపడ్డది లేదు. పొద్దంతా కష్టపడ్డా రాత్పైలు దీనిపైలు చేసినా సరే 5,000 కూడా నోట్లోకి వెళ్ళలేని పరిస్థితి. మరి ఈ 350 కోట్లు ఎవరింట్లోకి వెళ్ళినాయి? దీని విషయం మీద మనం దృష్టి పెడదాం. అవసరమైతే ఆ సమాచార చట్టం ద్వారా మొత్తం సమాచారం తీసుకొని మీ ముందు తెలియజేసే ప్రయత్నం ఖచ్చితంగా తెలియజేయడమే. ఎందుకంటే అరే ఒక పక్క నేత కార్మికులు అరిగోసపడుతుంటే వాళ్ళ పేరు చెప్పుకొని దోసుకోవడానికి సిగ్గు శరం లేదారా మీకు?
ఏం కేటీఆర్, ఇదేనా నీ పరిపాలన? లంగా లత్కోరు పరిపాలన కేటీఆర్ అనేది. ఎంత అసలు అసలు నువ్వు ఇలా పద్మశాలి లేకపోతే నీకు బతుకులేదు కేటీఆర్. అలాంటిది నువ్వు నీకు రాజకీయ భవిష్యత్తు బతుకుచ్చిన పద్మశాలి సమాజాన్ని ఆ పేరు చెప్పుకొని బతుకమ్మ సెంటిమెంట్ను వాడుకొని నేత కార్మికుల పేరు చెప్పుకొని సంవత్సరానికి 350 కోట్లు ప్రభుత్వం నుంచి వెళ్ళి మంజూరు చేయించుకొని ఇటు నేత కార్మికులకు రాలేదు. అటు ఆసాముల పరిస్థితి దారుణం. ఇట్లా సిరిసిల్ల ఆసాములు అంటే కుటీర పరిశ్రమ, 2 జోడీలు 4 జోడీలు ఒక జోడు ఉన్నటువంటి ఆసాముల పరిస్థితి ఇంకా దారుణం. మరి వాళ్ళకు రాలేదు, నేత కార్మికులకు రాలేదు, ఎవరి జోబులోకి వెళ్ళాయి? ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఏమంటున్నారు మళ్ళీ ఒకసారి ఇందాం ఇట్లారా, ఎందుకంటే దృష్టి పెడదాం వీడు మళ్ళీ
బతుకమ్మ చీరలలో జరిగిన అవినీతి మీద కూడా బతుకమ్మ చీరలు చేనేత కార్మికులకు పని కల్పిస్తున్నాం అంటే బతుకమ్మ ఒక సెంటిమెంట్ తెలంగాణ ఆడబిడ్డలు, ఆ సెంటిమెంట్ కూడా దోపిడీకి ఉపయోగించుకున్నారు.
ఇది అంటే నేను ఏమంటున్నా కేటీఆర్, వాస్తవానికి మొన్న మధ్యలో మనం దీనిపైన కొంత సమాచారం తీసుకున్నాము, కానీ చూద్దాంలే అనుకున్నాం. అయితే మనకు తెలిసిన సమాచారం ఏంటంటే గత ప్రభుత్వం, కేటీఆర్ అంటాడు కదా, నేను నేత కార్మికులకు ఇది చేసినా అది చేసినా అని చెప్పి బక్వాస్ మాట మాట్లాడుతున్నాడు కదా కేటీఆర్. గత ప్రభుత్వము దిగైనాడికి 350 కోట్ల రూపాయలు పెండింగ్ పెట్టింది బతుకమ్మ చీరలకు. గత ప్రభుత్వం 350 కోట్లు పెండింగ్ పెట్టి నేత కార్మికుల నోట్లో మన్ను కొట్టి పోయింది. పోయిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేసిందంటే ఆ 350 కోట్ల నుంచి వెళ్ళి దాదాపు 300 లేదా 310 కోట్ల రూపాయలు మంజూరు చేయించింది. ఆ ప్రభుత్వం చేసిన తప్పిదాన్ని సవరిస్తూ మంజూరు చేస్తే ఈ 300 కోట్లు మంజూరు చేసేటప్పుడు కూడా ప్రభుత్వం సిద్ధశుద్ధి, నేను ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి జిందాబాద్ కొడతలేను, ఒక వాస్తవాన్ని మాట్లాడుతున్నా. ప్రభుత్వం సిద్ధశుద్ధితో 350 కోట్లు 300 కోట్లు రిలీజ్ చేసేటప్పుడు ఈ మధ్యలో కొంతమంది నాయకులు చొరబడి కమిషన్ల పేరు తీసుకున్నారని చెప్పి సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. ఇది ఎంతవరకు వాస్తవం? ఏమరా బాబు, అక్కడ సిరిసిల్ల నేత కార్మికులు అరిగోస పడుతుంటే ఆ గత ప్రభుత్వము 350 కోట్ల రూపాయలు పెండింగ్ పెడితే ఈ ప్రభుత్వము 300 కోట్లు మంజూరు చేసినప్పుడు అవి నేత పరిశ్రమకు నిజాయితీగా వెళ్తే అయిపోతుంది కదా. మధ్యలో మీకు కమిషన్ ఎందుకు? ఎవర్రా కమిషన్ తీసుకున్నది? ఎవర్రా కమిషన్ తీసుకున్నది? సిగ్గులు ఎదురా మీకు? నేత కార్మికులు బతుకుతూ ఆడుకుంటారా మీకు? కాబట్టి ఏమంటున్నారు మీరు, ఈ బతుకమ్మ చీరల అంశం మీద కుల్లం కుల్లం మనం మీ ముందు పెట్టబోతున్నా. ఈ బతుకమ్మ చీరల్లో గత 2016 అంటే 17లో చీరలు వంచీలు కదా, 17, 18, 19, 20, 21, 22, 23 అంటే 7 సంవత్సరాలు. ఈ 7 సంవత్సరాల్లో ఎంత స్కామ్ జరిగింది?
దొంగలెవరు? దాన్ని మనం మొత్తం మీ ముందు తీసుకురాబోతున్నాం మిత్రులారా. మీ దగ్గర కూడా ఏమన్నా కొద్దిపాటి సమాచారం ఉంటుంది, మీ దగ్గర లేకేముండదు, ఉంటే మా నెంబర్కు వాట్సాప్ చేయండి. అదేవిధంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 300 కోట్ల రూపాయలు మంజూరు చేసినప్పుడు కమిషన్ల మీద తీసుకునేది ఎవడు, దాన్ని కూడా తీసే ప్రయత్నం చేస్తున్నాం. కుల్లం కుల్ల బయట పెట్టడమే, ఆ డబ్బును నేత కార్మికులకు ముట్ట చెప్పాలి. కేటీఆర్, నేత కార్మికుల పేరు చెప్పి గెలిచినవు, పద్మశాల పేరు చెప్పి గెలిచినవు, నేత కార్మికుల బతుకులతో ఆడుకునేందుకు ఆడుకుంటావా నువ్వు? బతుకమ్మ సెంటిమెంట్తో బతుకమ్మ చీరలు తెచ్చి ఇటు నేత కార్మికులకు మంచి జరగలేదు, అటు ఆసాములు నష్టపోయినలు. మరి ఎవరి జేబులోకి వెళ్ళినాయి, ఎవరి జేబులోకి వెళ్ళినాయో కుల్లం కుల్ల పేర్లతో సహా మీ ముందుకు తీసుకురాబోతున్నాం. ఇట్లా మీరు ఫాలో అవుతుండండి. ఒకటి మాత్రం స్పష్టంగా చెప్తున్నా, ఇప్పుడు ప్రభుత్వం కూడా ఇందిరా మహిళా శక్తి చీరలు తీసుకొచ్చింది కదా, ఈ ప్రభుత్వం కూడా కొద్దిగా ఆ ప్రభుత్వం తిరిగా, ఆ కేటీఆర్ గాని తిరిగా, వాని తిరిగా లంగలత్తుకొని పని చేయకుండా నిజాయితీగా నేత కార్మికులకు సంక్షేమం చూడాలని నేను ఈ మీడియా ముఖంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నా.